Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు నేను ఈ వీడియోలో cauliflower pickle ఎలా పెట్టుకోవాలో చెప్తానండి. పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా easy గా కేవలం ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఈ pickle అనేది పెట్టేసుకోవచ్చండి. ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా చాలా instant గా కూడా ఈ pickle అనేది పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మీరు క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని హాట్ వాటర్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉంచాలండి. అలా ఉంచినట్లయితే దాని లోపల మీకు ఏమైనా పురుగులు ఉన్నట్లయితే బయటకు వచ్చేస్తుంటాయి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి మనం బాయిల్ చేయకూడదండి. బాయిల్ చేసినట్లయితే పీసెస్ అనేవి మెత్తగా అయిపోతాయి. తర్వాత మనం ఈ పీసెస్ని సపరేట్ చేసేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలండి. ఈ ముక్కలకు అనేది తేమ అనేది అసలు ఉండకూడదండి. తేమ అనేది ఉందంటే పచ్చడి అనేది బూజు పడుతుందండి. తర్వాత తర్వాత మీరు ఒక కడాయి పెట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ఆవాలనేది ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పలుకులు లేకుండా గ్రైండ్ చేసి, మీరు మెంతులు అనేవి ఎక్కువ తీసుకోగాకండి. ఎక్కువ తీసుకున్నట్లయితే పచ్చడి అనేది చేదుగా ఉంటుంది. కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అనేది ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాలీఫ్లవర్కి సరిపోతుందండి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇలా యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పిండిని, ఆవు పిండిని ఈ విధంగా యాడ్ చేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్స్ ఉప్పు అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేయాలండి. మనం ఎంత మిక్స్ చేస్తే అంత బాగా ముక్కలకి పడుతుందండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేయాలి. తర్వాత మీరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును అనేది యాడ్ చేసుకోండి. ఈ పసుపు కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలపాలండి. ఈ ప్రాసెస్లో మీరు అనేది అసలు తడి అనేది తగలకూడదండి. తడి తగిలిందంటే పచ్చడి బూజు పట్టే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనం దీనికి తాలింపు అనేది వేసుకోవాలండి. దానికోసం మీరు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం దీనిలోనికి పోపు దినుసులు అనేది యాడ్ చేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ రాగానే లాస్ట్లో కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. తర్వాత ఈ వీటిని పక్కన పెట్టుకుని కొంచెం చల్లారనివ్వండి. మనం పక్కన పెట్టుకున్న ఈ పోపు దినుసుల్ని మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్లోనికి యాడ్ చేసుకొని ఒకసారి ముక్కలకి ఆయిల్, కారం, ఉప్పు, పసుపు అన్నీ పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత మెయిన్గా ఈ పచ్చడికి కావాల్సింది నిమ్మకాయలండి. ఈ పచ్చడికి ఉన్న సీక్రెటే అది. నిమ్మకాయలు యాడ్ చేయడం వల్ల పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాలీఫ్లవర్కి నాకు రెండు పెద్ద సైజు నిమ్మకాయలు అయితే పట్టాయండి. చిన్నవైతే మీరు మూడు తీసుకోండి. ఈ విధంగా నిమ్మకాయ రసాన్ని నేను ఈ ముక్కలకి యాడ్ చేసేసి ఫైనల్గా ఒకసారి బాగా కలుపుకున్నానండి. ఈ స్టేజ్లో మీకు కావాలంటే టేస్ట్ చేసుకుని ఉప్పు కారం ఏమన్నా తగ్గినట్లయితే చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, నేను యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి ఒక ఓవర్ నైట్ వరకు. కావాలంటే మీరు అప్పటికప్పుడైనా తినచ్చు, లేదా వన్ అవర్ ఆగైనా తినచ్చు. ఈ పచ్చడి ఎప్పుడు తిన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒక ఓవర్ నైట్ పక్కన పెట్టానండి. ఒక ఓవర్ నైట్ తర్వాత చూసినట్లయితే ఇట్లా ఉందండి పచ్చడి. ముక్కల్లో నుంచి ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వచ్చింది. కాబట్టి మీరు ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోవద్దు, ఒక స్పూన్ అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కాలిఫ్లవర్ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది మీరు బయట పెట్టుకుంటే ఒక టూ టు త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఒక టెన్ డేస్ వరకు బాగుంటుంది. ఎక్కువ రోజులైనా కూడా ముక్క అనేది మెత్తబడి అంత టేస్ట్గా ఉండదండి. ఇది instant pickle కాబట్టి మ్యాక్సిమం ఒక వన్ వీక్ వరకు బాగుంటుందండి. ఇది మీకు రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా instant గా చేసుకోవచ్చండి. చెప్పిన కొలతలతో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my YouTube.